Hello everyone, welcome back to our channel Ammu Anu Tales. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ లెగ్ పీస్ ఫ్రై అండి. మరి ఎంతో ఎమ్మీగా ఉండే చికెన్ లెగ్ పీస్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ముందైతే లెగ్ పీస్లను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half spoon salt, two spoons కారం, one spoon garam masala and half చెక్క నిమ్మ చెక్క పిండుకోవాలండి. గింజలు లేకుండా పిండుకోండి. ఇందులో పాలమీగడ వేసుకుంటే ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా ముక్కు లోపలికి వెళ్ళేలా బాగా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేషన్ అయిపోయాక ఒక కళాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక్కొక్క లెగ్ పీస్ని పెట్టుకోండి. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లెగ్ పీస్లు బాగా కుక్ అవుతాయి. టర్న్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని చేయండి, లేకపోతే పీస్ విడిపోతుంది. చూసారు కదండి, ఈ కలర్లోకి వచ్చాక సర్వ్ చేసుకోవడమే. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే కలర్లోకి వచ్చేస్తుంది కానీ లోపల కుక్ అవ్వదు. సో కొంచెం లేట్ అయినా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని like చేయండి, share చేయండి, subscribe చేయండి.